రాగి ఇత్తడి బిందెలో నీళ్లు పోసి మర్చిపోయాను అనమాట. వాటిని ఒక మూలకు పెట్టేశాను, మర్చిపోయాను. దాదాపు ఐదారు నెలలు అవుతుంది వాడక. నేను కుండ తెచ్చాను కాబట్టి ఇవి వాడట్లేదు. దీంట్లో నీళ్ళు ఎలా ఉన్నాయో చూద్దామని నేను బయటకు తీసుకొచ్చి చూసినప్పుడు పురుగు అయితే అసలు పట్టలేదు. నీళ్లు రుచిగా కూడా అంతే ఉన్నాయి. ఇత్తడి బిందెలో రా ఇది ఇత్తడి బిందెలో నీళ్లు, దీనికి కూడా పురుగు అయితే నీటికి రానే రాలేదు. అదే వేరే నీళ్ళైతే ఖచ్చితంగా వేరే వాటిలో నీళ్ళైతే పురుగు వచ్చిద్ది. ఇది నేను మార్చి నెలలో తయారు చేసి వీడియో కూడా పెట్టాను, ఆ వీడియోలో చూడండి. చింతపండు, మిగిలిపోయిన చింతపండు, మిగిలిపోయిన నిమ్మకాయలు, ఉప్పు వేసి చేశాను. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎంతకాలమైనా నిలవ ఉంటుంది. మనకి ఎంత కావాలో అంత వేసుకొని వీటితో తోమొచ్చు. ఇటుక రాయి చిన్నది తీసుకున్నాను నేను. ఇటుక రాయి చాలా బాగా వచ్చిద్ది వీటిల్లో కలిపి తోమినప్పుడు. చివర్లో ఇటుక రాయితో మనం తోమినప్పుడు తొందరగా నల్లబడకుండా ఉంటుంది అన్నమాట. అందుకని ఇటుక రాయిని ఇలా మెత్తగా చేసుకొని, ఇంకా మీరు రోలున్న వాళ్ళైతే రోట్లో దంచుకొని ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకున్నారనుకో, మెత్తని పౌడర్ లాగా. మిక్సీ వేస్తే మిక్సీలు పాడవుతాయి కాబట్టి చక్కగా దంచి పెట్టుకోండి ఓపికన్న వాళ్ళు. నేనైతే రాయితో దంచి చిన్న డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టుకొని మిగిలిపోయిన చింతపండు ఎప్పుడైనా మీరు ఇలా తయారు చేసుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నారంటే మనం ఇత్తడి, రాగి వాటిని తోమడానికి చాలా ఈజీ అయ్యిద్ది అనమాట. లేదంటే అంత తొందరగా రానే రాదు. కొబ్బరి పీసు కానీ స్టీల్ పీసు కానీ మీ ఇష్టం ఏదైనా తీసుకోండి. చేతులు గరుకుగా మారకుండా ఉంటాయి అన్నమాట. మొదటిగా ఈ చింతపండు కొబ్బరి పీసుతో తోముతున్నాను. దాదాపు ఐదారు నెలలు పైనే అయిందనమాట పెట్టేసి. ఇక కుండ తెచ్చిన తర్వాత వీటిని పక్కన పెట్టేశాను. స్టీల్ బిందెలో కాగబెట్టి కుండకు పోయటమే, అలానే తాగుతున్నాం. ఇలా బాగా గట్టిగా రుద్దాల్సిన అవసరం అయితే లేదు, ఇలా పూస్తే చాలు. చాలా కాలం అయింది కాబట్టి కొంచెం టైం పట్టిద్ది. టూ టైమ్స్ మొదటిగా పై పై ఇది ఆ నలుపంతా పోయే విధంగా రుద్దాలి. నేను ఒక రెండు మూడు రుద్ది చూపిస్తాను చూడండి. అన్నీ ఒక్కసారే తోమలేను, చేతులు నొప్పులు కాబట్టి. దీనికి మళ్ళీ ఇంకొకసారి ఇటుకరాయి పొడి వేసుకొని బాగా రుద్దాలి. ఇప్పుడు ఇప్పుడు ఓపిక అవసరం, కానీ ఇందులో నీళ్లు తాగుతూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి. మీరు తాగి చూడండి. చక్కగా పైన బోర్లు ఇచ్చుకున్న వాళ్ళందరూ వర్షాకాలం వచ్చే ముందు వీటిల్లో ఫస్ట్ మొదటిగా స్టీల్ బిందెలో కాగబెట్టుకొని అవి చల్లారిన తర్వాత రాగి బిందెలో పోసుకొని ఆ తర్వాత కుండలో పోసుకొని తాగండి, రుచి భలే ఉంటాయి నీళ్ళు. తర్వాత ఒక నిమ్మకాయ ఉంటే వేసేసాను, వేస్ట్ నిమ్మకాయ. కొంచెం సాల్ట్ సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోండి. ఈ తయారు చేసిన చింతపండు కూడా వేసుకోండి. లోపల చాలా ఈజీగా వచ్చిద్ది అనమాట దీంతో. ఇప్పుడు పైన ఇంకొంచెం చింతపండు అది వేసి ఇటుకరాయి పొడి కలిపిన దాంతో మళ్ళీ సెకండ్ టైం తోమాలి. ఎందుకంటే చాలా కాలం అయింది కాబట్టి కొంచెం ఎక్కువసేపు తోమాల్సి వచ్చిద్ది. మామూలుగా మనం రోజు తోముకొని నీళ్లు పట్టుకున్నాం అనుకో, దీంట్లో ఏం చేయాలంటే మనం ఈరోజు నీళ్లు పట్టుకొని మూత పెట్టేసి పక్కన పెట్టి తెల్లారి కుండలో పోసారంటే నీళ్ళు చాలా రుచిగా కూడా ఉంటాయి, తాగడానికి కూడా తాగాలనిపించిద్ది. ఎంత సప్పగా ఉన్న నీళ్ళైనా ఒకలాంటి రుచి వస్తుంది ఈ నీటిలో. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు బాగా రుద్ది కడగాలి. చింతపండు కానీ ఇటుకరాయి పొడి కానీ లోపల ఏమి లేకుండా చేయి పెట్టి బాగా అడుగున లోపల మీ ఓపిక అనమాట, ఫస్ట్ టైం కాబట్టి. మామూలుగా మనం రోజు తోముకున్నామంటే అంత శ్రమ పడాల్సిన పని లేదు. ఇలా తోముకొని రెండు సార్లుగా కడగాలి. ఆ తర్వాత అడుగు కూడా బాగా తోముకోవాలి. మనం తోమేదాన్ని బట్టి ఇప్పుడు ఇటుకరాయి పొడి వేసి లోపల వైపు ఆ చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఉప్పు కానీ ఏమీ మిగలకుండా ఒకసారి ఇటుకరాయి పొడితో మనము తోమామంటే మనకు వామిటింగ్ వచ్చినట్టు కానీ మోషన్స్ అవటం కానీ అలాంటివి అస్సలు జరగవన్నమాట. ఎందుకంటే నిమ్మకాయ కానీ చింతపండు కానీ కాస్త కూస్త లోపల మిగిలిద్ది కాబట్టి చివరిగా ఇటుకరాయి పొడితో మీరు ఖచ్చితంగా రుద్దాలి. రోజు తోముకుంటే ఒక్కసారి రుద్దితే చాలు. ఇటుకరాయి పొడితో రుద్దినా కూడా తేలిగ్గా వస్తుంది. మనము నీళ్లు పోసి పెట్టిన తర్వాత లోపల వైపు తెల్లారేసరికి నల్లగా మారిద్ది. అంటే లో నీళ్ళల్లో ఉన్న అదంతా అది తీసుకుంది అని మనం అర్థం చేసుకోవాలి. మనం తోమేదాన్ని బట్టి ఒక్కరోజు ఓపిక చేసుకుని తోమామంటే, రోజు తోముకుంటూ ఉంటే మనకు అంత ఇబ్బంది అనిపించదు. raagibindelo niillu హెల్త్కి చాలా మంచిది, వంటల్లో కూడా వాడచ్చు. తోమకుండా క్లీన్ చేయకుండా నీళ్లు పోసి అస్సలు వాడకూడదు. అది అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి.
రాగి బిందె మంచిదే కదా అని నల్లగా ఉంటే దాంట్లో నీళ్లు పోసుకొని అట్లా తాగటం చెయ్యొద్దు. చక్కగా తోముకొని మాత్రమే దాంట్లో తాగండి, హెల్త్కి చాలా మంచిది. అంతేకాదు, ఈ బిందెలో ఎప్పుడైనా ఫంక్షన్లకు కానీ వేటికైనా కానీ రసనాలు కానీ నిమ్మకాయ రసం కానీ ఇందులో తయారు చేయకూడదు. తయారు చేశారంటే వాంతులు, మోషన్స్ అవుతాయి. ప్రాణాపాయం ఉండదు కానీ కోలుకోక కోలుకోవడానికి కొద్దిగా టైం పట్టిద్ది. కొన్ని చోట్ల జరిగినాయి కాబట్టే నేను మీకు చెప్తున్నాను ధైర్యంగా. ఇందులో నిమ్మకాయ కానీ నిమ్మకాయ రసం తయారు చేయకూడదు. నిమ్మకాయ ఉప్పు తగిలినప్పుడు రాగిలో ఉన్న అవన్నీ బయటకు వచ్చేసి మనం తాగినప్పుడు తాగిన ఒక రెండు మూడు గంటలకే వామిటింగ్ వచ్చినట్టు వామిటింగ్స్ వస్తాయి. ఆ తర్వాత మోషన్స్ కూడా అవుతాయి. ప్రాణాపాయం ఉండదు కానీ మోషన్స్ కూడా అవుతాయి. కాబట్టి మీరు వీటిల్లో నిమ్మరసం, రసనాలు, ఇక ఏవైనా సరే జ్యూసులు లాంటివి కూడా వీటిల్లో అస్సలు పొరపాటున కూడా కలపొద్దు, గుర్తుపెట్టుకోండి. మాకు జరిగింది కాబట్టే చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్షం భయంకరంగా పడుతుంది. స్టార్టింగ్లో వర్షం పడలేదు, పడలేదులే అని నేను కూర్చున్నాను. వర్షం పడుతుంది కాబట్టి అన్ని తోమలేను, ఒక చిన్న బిందె గ్లాసు తోమి మీకు చూపిస్తాను. నేనైతే ఎక్కువ రాగి బిందెలో నీళ్ళు తాగుతూ ఉంటానన్నమాట. జూన్ జూలై మాసం వచ్చిందంటే ఖచ్చితంగా వీటిలో నీళ్లు తాగుతాను. అన్ని తోమలేదు, వర్షం పడుతుంది కాబట్టి. నచ్చితే ఒక లైక్.